ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాదాలకి వందనాలు. సింహాచలం అన్న సంతర్పణ గురించి నా అనుభవాలు చెప్తున్నానండి గురువు గారు. మేము సింహాచలం అన్న సంతర్పణ కోసమని 4 రోజుల ముందే బయలుదేరి ఫస్ట్ పూరి జగన్నాథ్ వెళ్ళాము. పూరి జగన్నాథ్ నుంచి కోణార్క్, తర్వాత బిరిజాదేవి శక్తి పీఠము, భువనేశ్వర్ అంతా వెళ్ళి శుక్రవారం రాత్రి సాయంకాలానికి సింహాచలం చేరుకున్నాము. మేము సింహాచలం బయలుదేరినప్పుడు భువనేశ్వర్ నుంచి మాతో పాటు వర్షం కూడా వెంబడిస్తూనే ఉంది. వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉండింది. ఆ రోజు మేము సింహాచలంలో దిగినప్పుడు కూడా ఫుల్ వర్షమే ఉండింది. మరుసటి రోజు ఆ రోజు ఇంకా అక్కడ గురువు గారిని చూసిన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. అన్న సంతర్పణకి ఇంకా గురువు గారు ఉన్నారు అంటే ఇంకా వేరే ఆలోచించాల్సిన పని లేదు అనిపించింది. మరుసటి రోజు పొద్దున్నే అన్న సంతర్పణ దగ్గరికి చేరుకునేసరికి అక్కడ మొత్తము బురద అంతా ఉండింది. కానీ అంతా అమ్మవారి దయ వల్ల టెంట్ సరిగ్గా వేయడము, అన్న సంతర్పణ ఏ ఆటంకం లేకుండా వండడం కానీ వడ్డించడం కానీ అన్నీ చాలా చక్కగా జరిగిపోయాయి. అది మొత్తము అమ్మవారి దయ, మా గురువుగారి దయ అనిపించింది. ముందు రోజు ఆ వర్షాన్ని చూసి అసలు అన్న సంతర్పణ జరుగుతుందా లేదా అనే భయం అంతా అనిపించింది. కంటిన్యూస్గా అక్కడ వాళ్ళంతా చెప్తున్నారు 3 రోజుల నుంచి ఆగకుండా వర్షం పడుతూనే ఉంది అని. ఏంటి ఇది అని అనుకున్నాం. కానీ అమ్మవారి దయ వల్ల, గురువుగారి దయ వల్ల అన్న సంతర్పణ చాలా బ్రహ్మాండంగా జరిగింది. చాలా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈసారి గురువుగారు ముందు రోజే జూమ్ మీటింగ్లో చెప్పారు, పాలపొంగులో ఏ ఏ దర్శనాలు వస్తాయి అనేది, తర్వాత ఎవరెవరు వస్తారు, ఎలా వస్తారు అనేది మొత్తం చెప్పారు గురువుగారు. అదంతా కరెక్ట్గా చెప్పినది చెప్పినట్లుగా పాలపొంగులో మా అన్నీ కనిపించాయి. అంతా చాలా బాగా అయ్యింది. అండ్ అందరికీ కూడా అసలు ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా జరిగింది అన్న సంతర్పణ.
నాకు అంటే నాకు అది తలుచుకుంటేనే అసలు అంటే చాలా బాగుంది. లైక్ అసలు ఇంకా అన్న సంతర్పణ గురించి ఆలోచిస్తున్నాను, కానీ నాకు తోచింది నేను చెప్పేసాను అంతే. ఇంకొక సంతోషం ఏమంటే యాక్చువల్లీ ఈసారి ఇంకా నేను అంత యాక్టివ్గా చేయలేకపోయాను, కానీ మా వారు మాత్రం చాలా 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 సంతోషపడ్డారు. ఆయనకి అంటే తర్వాత చాలా ఎక్స్ప్రెస్ చేశారు. ఆయనకి పనులు చేయడంలో సాయం చేసినందుకు ఎంత సంతృప్తిగా ఉందంటే ఆయన చాలా అంటే చాలా సంతోషపడ్డారు. నాకు అది కూడా చాలా సంతోషంగా అనిపించింది. మంచిగా ఆయన పార్టిసిపేట్ చేస్తూ ఉంటే ఆయన టైం ఇచ్చి ఆ దేవుడు అలా ఆయనకి బుద్ధి పుట్టించాడు అనిపించింది. అమ్మవారు నిజంగానే అది ఆయనకి ఆ శక్తి ఇచ్చింది అనిపించింది. చాలా సంతోషం అనిపించింది గురుగారు. ఈసారి ఏది అసలు ఇంత కూడా ఇంకా పోయిన పోయిన అన్న సంతర్పణల కంటే ఇది మాత్రం నిజంగా అద్భుతం అనే చెప్పాలి. అసలు టైమే తెలియకుండానే వండడము అయిపోయింది, వడ్డనను అయిపోయింది. అసలు మేము టైం చూసుకుంటే మేము ఏదో అనుకున్నాం, ఏ 2, 3 అయిపోయింది. కరెక్ట్ గంట సేపట్లోనే మొత్తము వడ్డనంతా పూర్తయిపోయింది. అందరూ జనాలు రావడము అట్లానే వచ్చారు. అసలు ఇట్లా తోపుడు అనేది లేకుండా అందరూ చాలా చక్కగా క్యూలో వచ్చి పెట్టించుకొని, అడిగి పెట్టించుకొని తిని, ఇంత కూడా food వేస్ట్ అవ్వడం కూడా అసలు అవ్వనే అవ్వలేదు. అంత బాగా జరిగింది అన్న సంతర్పణ. మొత్తం ప్రసాదం అంతా కూడా చక్కగా వినియోగింపబడింది అనిపించింది. అండ్ జనాలంతా కూడా చక్కగా తీసుకెళ్లారు. ఎక్కడ ఎక్కువ ఇట్లా పడేయడము అదంతా చేయకుండా చక్కగా చేశారు. అండ్ దాని తర్వాత వచ్చిన వాళ్ళు మాకందరికీ వచ్చి చాలా బాగుంది ప్రసాదం అని మరి తిని మరీ వచ్చి చెప్పి వెళ్ళారు. అండ్ కొంతమంది అయితే మమ్మల్ని ఎంత బాగా ఆశీర్వదించారంటే నిజంగా దేవుళ్ళే దిగొచ్చి వాళ్ళ నోటి నుంచి ఆ మాటలు అనిపిస్తున్నారు అనిపించింది. అంత బాగా చక్కగా ఆశీర్వదించారు. చాలా సంతోషం అనిపించింది అన్న సంతర్పణ. చాలా చాలా సంతోషంగా ఉండింది. అంతా అయిపోయి మేము 2, 2:30 లోపల రూమ్కి కూడా వచ్చేసాం. అంత బాగా అయ్యింది అసలు. పొద్దున స్టార్ట్ చేసింది 7ంటికి స్టార్ట్ చేసినా కూడా చక్కగా వంటలు అయిపోయి అసలు ఏం తొందర లేకుండా వడ్డన జరిగి అందరూ కరెక్ట్ టైంకి రావడం. అండ్ ఇంకొకటి అద్భుతం ఏంటంటే వండేటప్పుడు కొంచెం వర్షం మధ్యలో అనిపించింది. కానీ వడ్డించేటప్పుడు మాత్రం అసలు వర్షం అనేది ఆటంకమే కలిగించలేదు. అందరూ చక్కగా తిని వెళ్ళేంత వరకు వర్షం అనేది లేదు. అది నిజంగా అది అమ్మవారు సృష్టించిన అద్భుతమే అనిపించింది. చాలా బాగా అయింది అన్న సంతర్పణ. దాని తర్వాత మేము రాత్రి బయలుదేరి రాత్రి బెంగళూరుకి వచ్చేసాము. అసలు ఏ ఇబ్బంది కలగలేదు. అన్న సంతర్పణ కోసమని మేము బయలుదేరేటప్పుడు ఎప్పుడైనా సరే అన్న సంతర్పణకి వేరే వేరే క్షేత్రాలు దర్శించుకొని బయలుదేరుతాం. కానీ బయలుదేరినప్పటి నుంచి మళ్ళీ ఇంటికి చేరుకునే వరకు అసలు ఏ ఆటంకం అనేది లేకుండా అమ్మవారి దయ, గురువుగారి దయ ఉండడం వల్ల చాలా చక్కగా క్షేత్ర దర్శనాలు అవుతున్నాయి. చాలా చక్కగా అన్న సంతర్పణలు అవుతున్నాయి. అన్న సంతర్పణకి వస్తే ఎంత మనసుకు సంతోషంగా ఉంటుందంటే అది అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ అనుభవం అంటే ఆ సంతోషం అనేది చాలా రోజుల వరకు అనుభవిస్తూనే ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఒంట్లో ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అక్కడ పోయి వచ్చిన తర్వాత. ఫిజికల్గా ఎంత స్ట్రెయిన్ అయినా మెంటల్లీ ఆ స్ట్రెంగ్త్ వచ్చేసరికి ఫిజికల్ స్ట్రెయిన్ అనేది అసలు అంటే ఒంటికి అలసట అని తెలియట్లేదు. అంత సంతోషంగా ఉంటుంది అన్న సంతర్పణకి అటెండ్ చేసి రావడము అనేది.
అసలు ఆ వాతావరణం చూసి అసలు అన్న సందర్భం జరిగిద్ది అనుకున్నారమ్మా? భయపడ్డరా అసలు? ఏమనుకున్నారు అసలు?
అసలు మేము ట్రైన్లో బయలుదేరినప్పుడు ట్రైన్లో కూడా అందరూ చెప్తూనే ఉన్నారు, 3 డేస్ నుంచి ఇక్కడ తుఫాను, మీరు అసలు ఎట్లా ప్రోగ్రామ్ పెట్టుకున్నారని. దిగిన తర్వాత నృసింహ సదన్లో వాళ్ళు కూడా మీరు ఏంటి ఎట్లా అని అందరికీ ఒక క్వశ్చన్ మార్క్. కాకపోతే సాయంకాలం మిమ్మల్ని చూసిన తర్వాత అండ్ మీరు సంకల్పం చెప్పిన తర్వాత అది కంపల్సరీగా అవుతుంది అని ఒక నమ్మకం అండి. మీరు వచ్చారు అంటే ఆ నమ్మకం చాలా బలపడిపోయింది. అందుకనే పొద్దున వెళ్ళేసరికి అసలు ఏమీ లేదు టెంట్ వేయడానికి. మామూలుగా ఎప్పుడు మేము వచ్చేసరికి ముందే టెంట్ వేయడము అదంతా. ఈసారి మేము వెళ్ళిన తర్వాత అప్పుడు టెంట్ హౌస్ నుంచి వచ్చి వాళ్ళు టెంట్ వేసి ఆ టెంట్ కూడా నిలబడుతుందా లేదా అనేట్టు అంత బురద ఉండింది. కానీ ఎంత బాగా జరిగిందంటే అసలు ఇంత కూడా అంటే టెంట్లోకి నీళ్లు పడ్డం కానీ, ఏ విధంగా ఇబ్బంది పడ్డం కానీ అసలు ఏం జరగకుండా జరిగిపోయింది. నిజంగా చాలా అద్భుతంగా అయింది గురువుగారు సింహాచలం అన్న సంతర్పణ మాత్రం చాలా చాలా అద్భుతంగా అయింది.
అది కాదమ్మా, అసలు ఆ వాతావరణం అనుకూలించకపోవటం, టెంట్లోంచి నీళ్లు కారటం, వర్షం చూస్తే భయంకరంగా పడటం, అసలు ఏమంటే భయపడరా అంటున్నా జరిగేటప్పుడు, వంట వండేటప్పుడు కూడా.
యాక్చువల్లీ ఆ వర్షం చూస్తే చాలానే భయం అనిపించింది. అసలు ఆ వర్షంలో ఎట్లా వంట చేస్తాము, ఎట్లా వడ్డిస్తాము అనేది ఒక భయం అనేది ఉండింది. కానీ ఆ భయం కంటే ఎక్కువ నాకు ఒక నమ్మకం, అమ్మవారి మీద కానీ మీ మీద కానీ ఆ నమ్మకం ఏంటంటే ఆ భయాన్ని పక్కకు నెట్టేసింది ఆ నమ్మకం. అందుకోసమనేనేమో ఆ నమ్మకం ఆ అమ్మవారు నిలబెట్టారు అనిపించింది. అసలు ఇంత కూడా ఇబ్బంది పడకుండా చాలా చక్కగా అన్నీ చాలా బాగా అయ్యింది. అసలు ఆ బురదలో జారుతామేమో అని భయము, ఒక అడుగు తీసి అడుగు వెయ్యాలంటే భయము, అన్ని భయమే. కానీ అన్నీ అమ్మవారి దయ చక్కగా ఉండడం వల్ల అసలు అంత బాగా కానీ ఆ గాలికి అదంతా కూడా ఏం పొయ్యిలు మండుతాయా లేదా అన్నట్లు అంత గాలి కానీ ఆ వర్షం కానీ, కానీ ఏది ఇబ్బంది లేకుండా చాలా బాగా అయింది. చాలా బాగైంది అని చెప్పడం కంటే కూడా చాలా అద్భుతంగా అయింది అనే చెప్పాలి. బాగా అనేది చాలా చిన్న పదం యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే. అద్భుతం అనే చెప్పాలి. అంత దాంట్లో అండ్ కరెక్ట్గా టైంకి మనుషులు కూడా అసలు వర్షంలో ఎక్కడ మనుషులే కనిపించలేదు చుట్టుపక్కల ఎక్కువ. ఎవరు వస్తారా ఏం, కానీ కరెక్ట్గా వడ్డన మొదలుపెట్టే టైంకి అందరూ ఇట్లా లైన్ కట్టేసి కంటిన్యూస్గా అసలు ఆగకుండా జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. అండ్ అందరూ వచ్చిన వాళ్ళంతా కూడా ప్రతిదీ చాలా బాగా చేశారు, చాలా బాగుంది అని, అంతా కుదిరింది అని అందరూ చెప్పి వెళ్ళడం ఇంకా మనసుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
మొదట్లో చూస్తే అందరూ కూడా చాలా బాధతో చూశారు, అసలు ఏంది వీళ్ళు చేస్తున్నారు, ఈ వర్షంలో చేస్తున్నాం, ఏం జరుగుతుంది.
ఆ!
తర్వాత చెప్పండి.
అక్కడ అక్కడ పైన కూర్చున్నప్పుడు ఫస్ట్ వచ్చిన వెంటనే ఇంకా టెంట్ వేయకముందు పైన నరసింహస్వామి గుడిలో కూర్చున్నాం అనమాట. కూర్చొని నేను తిరుప్పావై అది చదువుకుంటున్నాను. అక్కడ వాళ్ళు ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు, మీరు ఎందుకు ఇట్లా పెట్టుకున్నారు వర్షంలో, అసలు అంటే చెయ్యగలుగుతారా మీరు అని కూడా అడిగారు. అంటే అంతా అమ్మవారి మీద భారం పెట్టాము. అండ్ ఒకసారి సంకల్పం చెప్పిన, ఇప్పుడు సంకల్పం అంటూ ఆమె చెప్పించిన తర్వాత మిగిలిందంతా కూడా ఆమెనే చూసుకుంటది, గురువు గారు కూడా వస్తున్నారు అని చెప్పేసి చెప్పామన్నమాట. అక్కడ కూర్చున్నప్పుడు కూర్చొని చదువుతూ ఉంటే, తిరుప్పావయ్య చదువుతూ ఉంటే వాళ్ళు వచ్చి అడుగుతున్నారనమాట, ఏంటి అది టీ షర్ట్ వేసుకున్న తర్వాత ఏంటి పీఠము అది అంతా చెప్పిన తర్వాత, మీరు అలా ఎలా పెట్టుకున్నారు ఇంత వర్షంలో, ఎవరు వస్తారు, మీరు ఎంతమందికి చేస్తుంటే అని కూడా కొంతమంది అడిగారు. అంటే అంతా అమ్మవారు చూసుకుంటారు, గురువుగారు వచ్చారు అని చెప్పేసి చెప్పామన్నమాట. కానీ ఆ నమ్మకం మాత్రం ఇంకా బలపడింది, నమ్మకం అనేది ఇంకా చాలా బలపడింది. ఇట్లా ఒక్కొక్కటి అన్న సంతర్పణకి అటెండ్ చేసేసరికి నమ్మకం అనేది పెరుగుతూ పోతూ ఉంది. నమ్మకం అనేది ఇంకా చాలా గట్టి పడుతోంది.
మామూలుగా అయితే వర్షంలో జనాభా అనేది లేదు. అసలు చాలా ఇబ్బందికరంగానే వంట వండాము. గాలి ఒక పక్క గాలి, ఒక పక్క స్టవ్ వెలగపోవటం చాలా తలకాయ నొప్పిగా వెలిగింది. ఆ పూర్తి చేయడం అయితే ఆ టయానికి మళ్ళీ వచ్చి తింటారా అనేది ఒక బాధ. ఆ టయానికి అసలు ఏమనిపించింది? ఇది అయిపోతుంది అనుకున్నారా, లేదంటే అవుతుందా, మళ్ళీ ఏంటి ఇబ్బందులు ఏమైనా వస్తాయి అనుకున్నారా? అసలు అక్కడ జరిగిన
అదే అండి, వంట చేస్తున్నప్పుడు అసలు అక్కడ జనాలే తిరగట్లేదు. అసలు మనం ఇంత వండుతున్నాము కానీ జనాలు రెస్పాన్స్ ఉంటాదా ఉండదా అని కూడా అనిపించింది. కానీ అసలు మనం ఆ కర్టెన్ తీసేసరికి అందరూ క్యూ లాగా నిలబడి అసలు ఆగనే ఆగలేదు. చాలా చక్కగా నిదానంగా అందరూ వచ్చి అడిగి పెట్టించుకొని తిని కడుపు నిండా, అంటే వెళ్ళిన తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి మా పక్క మాకు వాళ్ళు ఉన్నారు వాళ్ళకి తీసుకెళ్తాము అని అడిగి మరి తీసుకొని వెళ్ళి కొంతమంది రాలేని వాళ్ళకు కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టించుకొని మేము తీసుకెళ్ళి ఇస్తాము అని చెప్పేసి ఎంత చక్కగా వచ్చి పెట్టించుకొని పోయారు. చాలా సంతోషం అనిపించింది. అసలు ఈసారి అయినంత ఫాస్ట్గా నాకు ఇంతకు ముందు ఎక్కడ అనిపించలేదు. అంటే ఈసారి అన్నీ కరెక్ట్గా టైంకి అన్నీ కరెక్ట్గా అయిపోయింది. స్వీట్ అయిపోయింది, పెరుగన్నము అయిపోయింది, ఏది కూడా అసలు ఇంత కూడా ఎక్సెస్ అయ్యింది. కానీ ఎవరిని పిలిచి పిలిచి పెట్టాల్సిన పని కూడా లేదు. మళ్ళీ తర్వాత కూడా అంత అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు అడిగిపోయారు. ఆ పెరుగన్నం ఉంటే పెరుగన్నం ఒక్కటి కూడా పెట్టించుకొని తీసుకొని వెళ్ళారు. చాలా బాగైంది సార్. చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది మామూలుగా ముందు దానికంటే కూడా. నిజంగానే గురుగారు. యాక్చువల్లీ అంటే మామూలుగా ఇప్పటివరకు అన్న సంతర్పణలు అటెండ్ చేసినప్పుడు కౌంట్ అనేది ఇప్పుడు మార్నింగ్ 5కి స్టార్ట్ చేస్తే మనది రెడీ అయ్యేసరికి 9:30, 10, మనం స్టార్ట్ చేసేది 10:30, 11 అట్లా అయ్యేది. ఈసారి మనం 7:30కి స్టార్ట్ చేసినా కూడా బై 11, 11:30కి అంతా ఫినిష్ అయిపోయింది. మనం 12 గంటలకు అట్లా మొదలు పెట్టామేమో, 12, 12:15కంతా 1:30 లోపల వడ్డన కూడా పూర్తయిపోయింది. అంటే వండడము చాలా త్వరగా అయింది ఈసారి. అంత వర్షంలో కూడా వండడము చాలా త్వరగా అయ్యింది, వడ్డించడం కూడా చాలా త్వరగా అయ్యింది. అండ్ ఎవ్వరికి ఇబ్బంది కాకుండా అందరూ అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేంజ్ అవుతూ చక్కగా వడ్డించడానికి కూడా ఏమి కన్ఫ్యూజన్ లేదు. అందరూ అన్ని బాగా వడ్డించడము చాలా సిస్టమాటిక్గా చాలా బాగా జరిగింది.